హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. రోజు చేపల కూర వండుతున్నాను అని అనుకుంటారు మీరు. ఈ చేప స్పెషల్ అండి. ఏంటంటే ఇది కొరమేను చేప అండి. చూడండి, తెప్పించారు ఈ కొరమేను చేప. ఇది రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది తెప్పించారనమాట. ఈ కొరమేను చేప 2 కేజీలటండి, 1200 ఎంతోనంట. ఈ కూర చాలా బాగుంటుంది మనం చేసుకుంటేనే. కానీ పొలస అనగా ఇలా ఈ కొరమేను కానీ కాస్ట్లీగా ఉంటాయి చేపలు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు కొరమేను కూర తయారు చేస్తున్నాను. ఇది పులుసు పెట్టుకోకూడదండి, ఓన్లీ కూరే చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను, హీట్ ఎక్కుతుందని. కొరమేనుకు కావాల్సినవి ఇగోండి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను పక్కన, టమాటా, కొంచెం ఉల్లిపాయ పేస్టుని, దీంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. కొరమేను చేప ముక్కలు శుభ్రంగా కడిగి పసుపు నిమ్మకాయ రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టాం. ఇది వాళ్ళు చేసే తెచ్చారు, మనకు తెలిసిన వాళ్ళు శుభ్రం చేసి తెచ్చేసారు. దాంట్లో కాసిన కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం మనం ఇందులో పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. ఇందులో పసుపు కూడా వేసుకున్నాం మనం. దీన్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా, ఉల్లిపాయ బాగా పేస్ట్ అయిపోయేలాగా వేపుకుందాం మనం. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, టమాటాని మూత పెట్టుకుందాం. ఒకసారి మనం టేస్ట్ చూసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ బాగా గోల్డెన్ కలర్లో వచ్చింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో అల్లం, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మళ్ళీ 2 నిమిషాలు. చేప ముక్కలు ఇంచుమించు బాగానే ఉన్నాయండి, 15 ముక్కల దాకా. ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను నేను, పడుతుందండి. అస్తమానం చేపలే వండుతున్నానని అనుకుంటారు. మాకు ఎక్కువ చేపలే ఇష్టం, చికెన్ పెద్దగా తిన అయినా వండుతున్నాను కదండి. మా అబ్బాయికి చికెన్ ఇష్టం, చికెన్ వండుతాను. ఎక్కువ చేపలు తింటాం మేము, చికెన్ అది పెద్ద ఇష్టపడము. ఇది కూడా 2 నిమిషాలు మనం బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు వేపుకుందాం. పక్కన రైస్ కూడా పెట్టేసాను. ఒకసారి మనం మళ్ళీ మూత తీసి చూసుకుందాం. చూడండి, వేగిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కారం అన్నీ కూడా వేసుకుందామండి. ఇందులో తగినంత కారం వేసుకుందాం మనం. 3 స్పూన్లు తగినంత వేసుకోండి. జీలకర్ర, ధనియాల పౌడర్ ఒక 3 స్పూన్లు వేస్తాం. చేప ముక్కలు 15 దాకా ఉన్నాయి కదండి, మరి నీసు వాసన రాకూడదు. ఉప్పు కూడా కొంచెం వేస్తున్నాను. మనం ఇది బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుందామండి. మొత్తం మసాలా అంతా మెత్తగా అయిపోయింది కదండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసాం, ఆ ఉల్లిపాయలు వేసాం, అన్నీ కూడా చక్కగా ఈవెన్గా కలిసిపోతాయి. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుని, కొరమేను ఎంతమందికి ఇష్టం చెప్పండి. చాలా బాగుంటుంది కొరమేను కర్రీ. నేనైతే బాగా తిన్నాను. ఈరోజు కొన్ని తీసుకొచ్చారు. రేట్ ఎక్కువ అండి ఇది కొరమేను, కానీ చాలా బాగుంటుంది కొరమేను ఇగురు. కొన్ని పక్కన రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం సేపు ఉడకనిద్దామండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చేప ముక్కలన్నీ వేసుకుందాం. నా వీడియోస్ చూస్తూ ఉండండి.
ఇదిగోండి కొరమీను చూసారా, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చేప. ఇలా మనం ముక్కలన్నీ పెట్టేసుకుందామండి. బాగానే వచ్చిందండి, 2000 అంట కానీ 15 ముక్కల దాకా వచ్చినాయి. చేసి తీసుకొచ్చేసారు ఒకరు. అది అది ఇలా వేసేసుకుని మనం కొంచెం వాటర్ వేస్తాను. ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇలా మనం కలుపుకోవాలన్నమాట. అస్సలు విడిపోదండి ఈ ముక్క కొరమీను చేప. మనం ఒకసారి ఇలా అనుకుని మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. బుర్ర కూడా ఒకసారి తిప్పుకుంటే అస్సలు విడవదన్నమాట అండి. మనం ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు బాగా సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఒకసారి మనం ఇలా కలుపుకొని ఒకసారి చూస్తాను నేను. ఉప్పులు మసాలాలు చూస్తే మళ్ళీ సరిపోతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను, వేసుకోవాల్సిన రాకుండా.
ఇలా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాము. కూర దగ్గరికి వస్తుంది కదండి, ఇంకా కూర రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషం ఉంచుదాము. దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా మిగిలింది సిమ్లో పెట్టుకుందాం. ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. కొరమీను చేపల కూర. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel follow అవుతూ ఉండండి. నన్ను Kummi YouTube ఛానల్కి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.